నమస్తే, నేలతల్లి కార్యక్రమానికి స్వాగతం. నేను మీ రమేష్ మిద్దే. ప్రతి వారంలాగే ఇవాళ కూడా మరో మంచి మిద్దె తోటతో మీ ముందుకు వచ్చాం. మనం ప్రస్తుతం మల్కాజ్గిరిలోని సత్తిరెడ్డి కాలనీలో ఉన్నాము. అయితే ఇక్కడ కె సుబ్రహ్మణ్యం గారు 2.5 ఏళ్ళుగా మిద్దె తోట సాగు చేస్తున్నారు. తమ కుటుంబానికి అవసరమైన పండ్లు, కూరగాయలు ఈ మిద్దె తోట నుంచే తీసుకుంటాము. మితంగా అయినా ఆర్గానిక్ ఆహారం తీసుకుంటున్నాం మేము అని చెప్తున్నారు. అయితే ఆయన అనుభవాలు మనం అందరం కూడా తెలుసుకుందాము. పదండి మరి వాళ్ళ గార్డెన్ విశేషాలు ఏందో తెలుసుకుందాం. సార్ నమస్కారం.
నమస్తే.
బాగున్నారా సార్?
ఫైన్.
ముందుగా ఒక్కసారి మీ మిద్దె తోట గురించి చెప్పే ముందు మా నేలతల్లి ప్రేక్షకులకు మిమ్మల్ని మీరు పరిచయం చేసుకోండి.
అచ్చా, నా పేరు సుబ్రహ్మణ్యం. నేను ఎస్బీఐ లైఫ్లో రిటైర్ అయ్యాను. సో ఫస్ట్ లాక్డౌన్ నుంచి మిద్దె తోట కార్యక్రమం చేయాలనే ఉద్దేశంతో కొంతమంది ప్రోత్సాహంతో, యూట్యూబ్ ప్రోత్సాహంతో, తర్వాత ఈ తెలంగాణ హార్టికల్చర్ డెవలప్మెంట్ గవర్నమెంట్ వారి సహకారంతో కూడా కొన్ని కార్యక్రమాల్లో నేను కూడా ట్రైనింగ్కి అటెండ్ అయ్యాను. వాళ్ళ ప్రోత్సాహంతో కూడా నేను ముందుకు వెళ్ళాను. ప్రతి వారం ఒక కార్యక్రమం ఉంటుంది అక్కడ హార్టికల్చర్ డిపార్ట్మెంట్లో. వాళ్ళ యొక్క ఇన్స్పిరేషన్తో నేను కూడా స్టార్ట్ చేశాను. తర్వాత మధ్యలో జయలక్ష్మి మేడం గారని నాకు పరిచయం అయ్యారు. ఆవిడ కూడా ఇన్స్పిరేషన్ ఇచ్చినారు. అది దాని తర్వాత ఇది కాలక్రమేణా ఇది పెంచుకుంటూ వచ్చాను నేను. మొదట్లో ఒక 10 కుండీలతోనే స్టార్ట్ చేశాను. దాదాపు ఇప్పుడు 175 కుండీల దాకా ఉన్నాయి. గ్రో బ్యాగ్స్ కానీ, కుండీలు కానీ, పాట్స్ కానీ రకరకాల బేసిక్ మెటీరియల్తో స్టార్ట్ చేశాను. దాదాపుగా నా అనుభవం ఏంటంటే ఇది కాలక్రమేణా మార్పు జరుగుతూ దీన్ని అభివృద్ధి చేయాల్సిందే కానీ ఎట్ ఏ టైం అభివృద్ధి చేయడానికి మటుకు అవకాశం లేదు. అనుభవాలు దృష్టిలో పెట్టుకుని మార్పులు చేర్పులు చేసుకుంటూ ఏది పెట్టాలి, ఏది ఉండకూడదు అనేది ముందర అవగాహన తెలుసుకోవాలి. దాని తర్వాత కూరగాయలు మొక్కలు, ఈ తర్వాత ఆకుకూరలు అటువంటివన్నీ కాలక్రమేణా పెంచుతున్నాను. అయితే ఈ మొక్కల మధ్యలో కనీసం మినిమం 5 అన్నా తులసి చెట్లు పెట్టాలి. ఈ తులసి చెట్ల మీద నుంచి వచ్చే గాలి ఈ చెట్లకి పట్టిన చీడపీడ రాకుండా నివారిస్తుంది అనమాట.
ఓకే.
తర్వాత కాయలు కూడా మనకి ఎక్కువగా కాసినప్పుడు మన బంధుమిత్రులకి, ఫ్రెండ్స్కి, అటువంటి వాళ్ళకి కూడా వితరణ చేస్తూ వాళ్ళ యొక్క ఆదరణ కూడా పొందుతూ ఇలా ముందుకు వెళ్తున్నాము.
పంచుతుంటారు. అంటే కొన్ని కొన్ని ఇబ్బంది పెడుతుంటాయి మనకు పెట్టినప్పుడు అన్ని రావు. అంటే అట్లా ఇబ్బంది పెట్టిన మొక్కలు ఉన్నాయా? ఎటువంటి ఆటుపోట్లు ఇట్లాంటివి ఎదురైనాయి మిద్దె తోటలు?
అంటే సహజంగా వచ్చే వాతావరణంలో మార్పులు, విపరీతంగా మార్పులు వస్తాయి. మన హైదరాబాదు వాతావరణం ఇవాళ ఉన్న వాతావరణం రేపు ఉండదు, ఉదయం ఉన్న వాతావరణం సాయంత్రం ఉండదు, మధ్యాహ్నం ఉన్న వాతావరణం సాయంత్రానికి మారిపోతుంది.
అవును.
ఇలా గంటల్లో వెంట వెంటనే వెంట వెంటనే మార్పు వచ్చేస్తుంది. ఈ చలికాలం ఈ చెట్లకి విపరీతమైన చీడపీడలు ఆశిస్తాయి. ఆ చీడపీడలు వచ్చినప్పుడు మనం దాన్ని రోజు పరిశీలన చేసుకుని ఏం చీడపీడలు వచ్చినాయి, దానికి ఏం నివారణ మార్గం చేయాలి, దానికి ఏమి మళ్ళీ దానికి ఇవ్వాలి, అంటే pest controls, organic pest controls ఏమి ఇవ్వాలి, ఏం తీసుకురావాలి, అలా నిపుణుల సలహా మీదట దాంట్లో జయలక్ష్మి గారి సూచనల ప్రకారం కొంత ముందుకు నడుస్తూ నిదానంగా క్రమ పద్ధతిలో ఈ తోటని పెంచుకుంటూ వచ్చాను అనమాట.
ఓకే.
ప్రారంభంలోనే 150 కుండీలు పెట్టలేదు, ప్రారంభంలోనే 30 కుండీలతోనే స్టార్ట్ చేశాను.
30 కుండీలు.
వాళ్ళ కాలక్రమేణా యూట్యూబులు చూసుకుంటూ వాళ్ళ యొక్క సలహాలు సంప్రదింపులు చేసుకుంటూ ముందుకు నడుచుకుంటూ ఇలాగా ఏం పెట్టాలి ఏం పెట్టకూడదు అది కూడా తెలుసుకోవాలి. అన్ని రకాల మొక్కలు పెట్టకూడదు, కొన్ని విషపూరితమైన మొక్కలు కూడా ఉన్నాయి, అసలు ఇంట్లోకి తీసుకురాకూడదు.
ఓకే.
అవి కొన్ని కంపల్సరీ పెట్టవలసినవి ఉన్నాయి. మన బిల్డింగ్ మొత్తం సువాసన వచ్చేది ఒక గిన్నె మాలతి అని ఒక చెట్టు ఉంది. ఆ చెట్టు ఎవరిని అడిగినా ఎక్కడ అడిగినా లేదు లేదు అని అన్నారు. చాలా నర్సరీలు తిరిగాను, దాదాపుగా సిటీలో ఉన్న నాకు తెలిసినంత నర్సరీలన్నీ పరిశోధించాను, ఎక్కడ దొరకలా. కొంపల్లిలో ఉన్న ఒక నర్సరీ ద్వారా 3 చెట్లు తీసుకొచ్చి పెట్టాను.
ఓకే.
ఆయన ప్రారంభంలో చెప్పాడు, నాటిన తర్వాత 1 ఇయర్కి పూలు వస్తాయి, అప్పుడు దాకా నిదానంగా పెరుగుతుంది, ఇది ఎండాకాలం ఎక్కువ పూలు పోస్తాయి, మిగతా కాలంలో తక్కువగా పోస్తాయి, మంచి సువాసన వస్తుంది. ఒకసారి పెరగటం మొదలుపెట్టిన తర్వాత బిల్డింగ్ అంతా విపరీతంగా నాటుకుంటుంది, చుట్టుకుంటుంది, విస్తరిస్తుంది అని చెప్పి చెప్పాడు.
ఓకే. మొత్తం విస్తరిస్తుంది మంచిగా.
సో అయినా సరే 3 చెట్లు తీసుకొచ్చాను, 3 సక్సెస్ఫుల్గా నాటుకున్నాయి, పూలు కూడా పూస్తున్నాయి.
ఇంకా మిద్దె తోట వ్యాపకమేనా, ఇంకేమైనా ఇప్పుడు ఉద్యోగం ఏమైనా చేస్తున్నారా? మొత్తం రిటైర్ అయ్యారా?
ఖాళీ సమయంలో నా ఉద్యోగ ధర్మం నిర్వహిస్తుంటాను. ఎక్కువ సమయం దీనికి ఉదయం గంటన్నర, సాయంత్రం గంటన్నర దీనికి కేటాయిస్తాను అన్నమాట సమయం. ఈ గంటన్నర సమయంలో చెట్లు చీడపీడలు ఏమున్నాయి, ఏం స్టెప్స్ తీసుకోవాలి, దానికి ఏం నివారణ మార్గం ఏం చేయాలి, తర్వాత చీడపీడలు ఏదైనా ఉంటే దాన్ని తొలగించి పెస్ట్ కంట్రోల్స్ స్ప్రే చేయాలి, తర్వాత దానికి మెన్యూర్ ఇవ్వాలి.
ఓకే. ఓకే.
సో అసలు స్టార్టింగ్లో చాలా ప్రయాసపడ్డా, ఎందుకంటే చాలామంది నిపుణులు చెప్పిన సలహా మీద ఏంటంటే దేశీ ఆవు గోమయం తీసుకొచ్చి అది ఎండబెట్టి మొక్కలకి ఇస్తే మంచి మెన్యూర్ వస్తుంది, అన్ని వెరైటీ రకాలు దానికి పోషక శక్తి వస్తుంది, దాంట్లో పోషక శక్తి వస్తుంది, అది కావాలి ఇది కావాలని వేయక్కర్లేదు, అది వేస్తే అన్నీ కలిసి వస్తాయి అని చెప్తే, సో నాగారం వెళ్ళి ఆ గోమయం తీసుకొచ్చి ఎండబెట్టి దాన్ని ప్రాసెస్ చేసి మొక్కలకి వీక్లీ వన్స్ ఇవ్వడం జరిగింది.
సహజ ఎరువు.
తర్వాత రైతు మిత్ర వాళ్ళ సహకారంతో కూడా అక్కడ నేను కొంత బేసిక్ మెటీరియల్ తీసుకొచ్చి వాడుతుంటాను నేను. వాళ్ళు కూడా సబ్సిడీ రేట్ల మీద ఇచ్చారు basic material.
okay okay
So దాదాపుగా గవర్నమెంట్ సహకారమే కానీ, హార్టికల్చర్ డిపార్ట్మెంట్ సహకారమే కానీ, మిత్రుల సహకారమే కానీ, వాళ్ళందరి సహకారంతో ఇలా ముందుకు నడుస్తూ దాదాపుగా 2 years నుంచి ఇది కష్టమైన నిష్ఠూరమైన ముందుకు నడిపిస్తున్నాను.
ఓకే. ముందుకు నడుస్తుంది. <chuckles> అదే అదే.
అయితే సాటిస్ఫాక్షన్గానే ఉంది. అయితే ఈ మిద్దె తోట వ్యాపార దృష్టితో మటుకు చూడకూడదు,
అవునవును. ఓకే ఓకే.
ఎందుకంటే రసాయన రహిత కూరగాయలు కాబట్టి వ్యాపార దృష్టితో చూడకూడదు.
అవును.
దాదాపుగా ఇప్పుడు ఈ మిద్దె తోట మీద 75,000 దాకా ఇన్వెస్ట్మెంట్ చేశాను నేను పెట్టుబడి.
ఓకే.
అయితే నాకు 75,000 రూపాయల పెట్టుబడికి నాకు రికవరీ రాలేదని చింతపడకూడదు.
ఓకే. అంటే ఇది రికవరీ తీసుకునేది కాదు, ఆరోగ్యం తీసుకునేది.
కాదు, ఎస్, ఆరోగ్యం అనేది ఎంత విలువ అనేది మనకు తెలియదు, అది కాలక్రమేణా తెలుస్తుంది.
అవును.
బయట కొన్న కూరగాయలు 24 గంటల్లో దాన్ని రూపం మారిపోతుంది, రుచి మారిపోతుంది, ఆకారం మారిపోతుంది.
అవునవును. రూపం మారిపోతుంది. తిన్న మనము సఫర్ అవుతుంటాం.
సపోజ్ దానివల్ల డబ్బు దండగా, ప్రయాస, చింత అన్నీ వస్తాయి. కానీ ఈ మిద్దె తోటలో పండిన టమాటా, ఇవాళ కోసిన టమాటా నెల వరకు ఏం రూపం దెబ్బతిందో, రుచి దెబ్బతిందో, ఏం మార్పు చెందదు, పూర్తి ఆరోగ్యంగా ఉంటుంది. దాని అసలు బూజు పట్టడం కానీ చెడిపోవటం కానీ ఏమి ఉండదు.
ఏముండదు.
అలాగే వంకాయలు కూడా అంతే, టమాటాలు అంతే, దాదాపు నిల్వ సామర్థ్యం ఎక్కువ.
ఓహో, వాటి నిల్వ సామర్థ్యం ఎక్కువ వస్తుంది.
ఇవాళ కోసిన సొరకాయ 20 రోజుల దాకా వాడకపోయినా కూడా బ్రహ్మాండంగా ఉంటుంది, ఏమి దెబ్బతిందు. అది విషయం.
సార్ మీరు ఇప్పుడు అన్నారు కదా, అదే మొదటిసారి మీరు 2 ఏళ్ల కింద పెట్టినప్పుడు ఫస్ట్ క్రాప్ ఏది తీసుకున్నారు? అంటే ఒక టమాటానా, ఒక వంకాయనా, అది తీసుకున్నప్పుడు మీకు ఎట్లాంటి అనుభవం కలిగింది?
అంటే నా చేతులతో నేను పండించాను, రసాయనం లేకుండా పండించే ఒక ఆనందంతో ఆ కూరగాయలు కోసటంలో అది మనం అనుభవిస్తే తెలియాల్సిందే కానీ ఇంకోళ్ళకి చెప్పేది కాదు అది.
అదే అంటే ఆ రహస్యం మాకు కూడా చెప్పరా?
రహస్యం కాదు దీంట్లో, that is happiness feeling.
Okay, అంటే చెప్పలేరు ఇక మాటలు.
అంతేగాని మాటల్లో అనుభవం, మాటల్లో చెప్పలేని ఆనందం అనమాట అది. మనం చేతులతో మనం పండించుకుని ఆ కూరగాయలు తింటే ఆ ఆనందం అనుభవం వేరే వేరు.
అంటే అప్పుడు వచ్చిందా మీకు కాన్ఫిడెన్స్ లెవెల్ ఎట్లుండే?
అంతే. కాన్ఫిడెన్స్ లెవెల్ వీళ్ళు కాలక్రమేణా దీన్ని మార్పు చేసుకుంటూ ముందుకెళ్ళాలనే కాన్ఫిడెన్స్ క్రియేట్ అయ్యి
సుబ్రహ్మణ్యం గారి మిద్దె తోటలో ఎటువంటి మొక్కలు పెంచుతున్నారు, అసలు ఏం మేనేజ్మెంట్ చేస్తున్నారు, ఎరువులు ఎట్లా ఇస్తున్నారో తెలుసుకుందాం. సార్ చెప్పండి, ఇక్కడ ఇంతకుముందు చూశాను, మామూలు గార్డెన్ రాగానే చూశాను, ఈ బాటిల్లే కనబడ్డాయి నాకు. అంటే ఓ లిక్విడ్ పోసి అందులో పెట్టి అసలు అందులో ఏం లిక్విడ్ ఉంది, అది ఎట్లా ఉపయోగపడుతుంది మనకు మొక్కలకి?
ఆ లిక్విడ్ తయారు చేయడం అనేది 200 లీటర్స్ వాటర్ డ్రమ్లో స్టోర్ చేసి దాంట్లో గోమయం, గోమూత్రం,
ఏం లిక్విడ్ సార్ అది?
అదే తయారు చేయడానికి 15 రోజులు టైం పడుతుంది.
Okay okay.
మనం స్టార్ట్ చేసిన తర్వాత 15 రోజులకి తయారవుతుంది.
ఓకే
ఆ తయారైన లిక్విడ్ ఆ బాటిల్లో పోసి బాటిల్కి చిన్న హోల్ పెట్టి అది గ్రో బ్యాగ్లో పెడతాం.
ఓకే.
ఒకరోజు మనం నీళ్లు పైకి పోయినా అది ఆటోమేటిక్గా డ్రిప్ ఇరిగేషన్ ద్వారా తీసుకుంటూ ఉంటుంది,
ఒక చిన్న రంధ్రం పెడతారా?
చుక్క చుక్క పడుతూ ఉంటుంది. దానివల్ల వేళ్ళు ఎండిపోవటం కానీ మొక్క చనిపోవటం కానీ ఏమీ జరగదు. అది లేటెస్ట్గా తెలుసుకున్నాను, అది ఇంప్లిమెంట్ చేశాను.
ఓకే.
అంటే పూర్తిగా ఇంకా ఇంప్లిమెంట్ చేయలేదు, అన్ని మొక్కలకి అది ఇంప్లిమెంట్ చేయాలి.
అంటే బాగుంది సార్ ఐడియా. అంటే మనం సమయానికి ఇవ్వకున్నా అవి తీసుకుంటుంటాయి అన్నమాట.
ఎస్,
అది ఇప్పుడు 1 లీటర్ మనం పెట్టినాము, ఎన్ని రోజుల వరకు మనకు వస్తుంది అట్లా?
3 డేస్ వరకు వస్తుంది.
3 డేస్ వరకు మొక్కకు.
అంటే నీటి బిందువుల్లాగా వస్తాయి కదా, కొద్ది కొద్దిగా వస్తుంది కాబట్టి 3 డేస్ తీసుకుంటుంది 1 లీటర్.
అవునవునవును. తీసుకున్న కొద్దీ అది ఇంకుతూ ఉంటుంది, ఇంకుతున్న కొద్దిగా.
అప్పుడు మనం 3 రోజులకు ఒకసారి బాటిల్స్ చెక్ చేసుకుంటూ దాంట్లో లిక్విడ్ ఉందా లేదా చూసి మళ్ళీ ఫిల్ చేసుకోవాలి.
అంటే ఒక్కొక్క టబ్కి ఒక బాటిల్.
ఒక బాటిల్ అంటే మొక్క పరిమాణాన్ని బట్టి బాటిల్ సైజు పెంచాలి.
Okay sir.
మొక్కలు 3-4 ఉన్నాయి అనుకోండి, 2 లీటర్స్ బాటిల్ పెట్టుకుంటే సరిపోతుంది.
అవునవును, ఇక్కడ 2 లీటర్ ఉంది.
అక్కడ వచ్చి హాఫ్ లీటర్ ఉంది, ఒక చోట 1/4 లీటర్ ఉంది. అట్లాగా మొక్క సైజుని బట్టి, కుండీ సైజుని బట్టి మనం బాటిల్ సైజు కూడా పెంచుకోవాలి.
రైట్. ఇంటికి సరిపడా అంటే మనం ఎట్లా కూరగాయలు తీసుకోవచ్చు? మీరేమేమి వేసుకున్నారు కూరగాయల మొక్కలు?
మేము వచ్చేసేసి దొండ, సొరకాయ, కాకరకాయ, వంకాయ దాదాపుగా 6 రకాలు వేసా. దాంట్లో 4, 5 success అయినాయి, మిగతా మటుకు సక్సెస్ కాలేదు.
Okay sir. ఓకే.
సక్సెస్ అయినంత వరకు దాన్ని ముందుకు నడిపిస్తున్నాము. లాస్ట్ ఇయర్ చిక్కుడుకాయలు దాదాపుగా 15 కిలోల దాకా కాసినాయి. ఈ సంవత్సరం మటుకు రాలా.
ఓకే.
చెట్టు ఎదగటం, ఏదో చీడపీడలు ఆశించి తగ్గిపోవటం, క్రాప్ లేకపోవటం,
అంటే మీరు గమనిస్తారా తర్వాత అసలు ఈ చెట్టు ఎందుకు ఈ మొక్క ఎదగలేదని?
అదే మెన్యూర్ ఫాల్ట్ అవ్వచ్చు, వెదర్ ఫాల్ట్ అవ్వచ్చు, లేకపోతే చీడపీడల ఫాల్ట్ అవ్వచ్చు,
ఓకే. ఓకే. మారుతున్న వాతావరణం కూడా అవి కొన్ని దెబ్బతింటాయి.
వాతావరణం కూడా మార్పు కావచ్చు. సో అయితే ఏంటంటే ఈ చలికాలం వచ్చేసి 4 నెలలు ఉంటుంది.
అవును సార్.
4 నెలలు మిల్లీ బగ్స్ అని ఒక పేను బంకలాగా అన్ని చెట్లకు ఆశిస్తాయి.
రైట్. అవును.
అది వచ్చినప్పుడు కంపల్సరీ దాని మీద వాటర్ స్ప్రే చేసి ఈ WDC కానీ లేదంటే గోమూత్రం కానీ కషాయం స్ప్రే చేయాలి.
ఓ మొక్క పురుగు ఆశించింది, మనం ఫస్ట్ చేయాల్సిన పని ఏంటి?
ప్రతి మొక్కని ఉదయం పూట ఒక గంట సేపు పరిశీలించాలి. దానికి గంట గంటన్నర సమయం తీసుకుంటుంది.
ఓకే.
100 కుండీలు ఉన్నాయి కాబట్టి ఖచ్చితంగా గంటన్నర తీసుకుంటుంది. ప్రతి మొక్కని పరిశీలనగా జాగ్రత్తగా పరిశీలన చేయాలి. చేస్తే ఆరోగ్యంగా ఎదుగుతుందా, ఏమైనా చీడపీడలు ఉన్నాయా, చీడపీడలు ఉంటే దానికి నివారణ ఏం చేయాలి, దానికి ఏం స్ప్రే చేయాలి అనేది ఫర్దర్ స్టెప్ తీసుకోవాలి.
Okay sir.
తీసుకున్న తర్వాత దాన్ని కంపల్సరీ అమలు చేయాలి. అలా చేయని పక్షంలో తోటంతా ఖరాబ్ అయిపోతుంది,
ఓకే, అది పాకుతుందేమో, మొత్తం స్ప్రెడ్ అవుతుంది.
స్ప్రెడ్ అయిపోతుంది మొత్తం. ఒక చెట్టుకు వచ్చిందంటే అన్ని మొక్కలకే వచ్చేస్తుంది.
ఓకే.
అందుకని అది ప్రారంభ దశలోనే తొలగించి దాన్ని నివారణ చేయాలి.
ఓకే సార్, ఇప్పుడు మీకు ఇక్కడ చూస్తే మనకు టమాటా ఉంది.
అలా
టమాటా రెగ్యులర్ క్రాప్, మన నిత్య అవసరం ఇది. అది ఎన్ని రోజులకి ఎట్లా ప్లాన్ చేసుకుంటారు? టమాటాలు కానీ వంకాయలు కానీ మన మిద్దె తోట నుంచి మనం ఇంటికి తీసుకోవడానికి ఎట్లా ప్లానింగ్ చేసుకుంటాం?
అయితే ఈ టమాటా వచ్చేసి జూన్లోనే వర్షాలు స్టార్ట్ అవుద్ది కదా, అప్పుడు మనం సీడ్ తెచ్చుకుని నారు వేసుకోవాలి.
అవును. ఓకే.
నారు వేసేసుకుని చిన్న ఒక తొట్టి లాంటిది వేసేసుకుని 3 అంగుళాలు మట్టి అక్కడ ఉంటుంది చూసారు ట్రే, ఆ ట్రేలో వేసేసుకుని అప్పుడు జూన్ అంటే అటు ఎండ కాదు ఇటు వాన కాదు, మధ్యరకంగా ఉంటుంది.
Okay sir. Okay.
రెగ్యులర్గా వాటర్ స్ప్రే చేయాలి. వాటర్ స్ప్రే చేసిన తర్వాత నారు మొక్కల్లాగా వస్తాయి, చిన్న చిన్న మొక్కలు. 2 అంగుళాల మొక్కలు వచ్చిన తర్వాత అవి సపరేట్ చేసి మళ్ళీ వేరే వేరే కుండీల్లో నాటుకోవాలి.
ఇప్పుడు మంచి టమాటాలు మనం తినాలి అంటే అప్పుడే ప్లాన్ చేసుకోవాలి.
ఓకే. ఇప్పుడు మన చేతికి హార్వెస్ట్ టైంకి రావాలి మంచి తినాలంటే.
జూన్లోనే మనం ప్లాన్ చేసుకోవాలి. సో ఆ 5-6 రకాల టమాటాలు నాటాను నేను. 5-6 రకాల టమాటాలు సక్సెస్ అయింది.
ఓకే సార్.
టమాటా అనేది చాలా వెరీ డెలికేట్ హార్వెస్ట్, చాలా జాగ్రత్తగా చేయాలి.
అవునవును.
ఒక చాట చీడపీడలు వచ్చినాయి అంటే కనుక అన్నిటికీ ఆశిస్తాయి.
ఓకే.
అది
ఇప్పుడు ఇంత పెద్ద డ్రమ్ము మామూలుగా మీరు ఇక్కడ చూస్తే మనకు డ్రమ్ము కనబడుతుంది. దీంట్లో అదే ఒక కుండి, సాధారణంగా యావరేజ్గా ఒక కుండీకి ఒక మిశ్రమం ఉంటుంది మట్టికి. ఇప్పుడు మీరు ఈ డ్రమ్ములో ఏమేమి మొక్కలు వేసారు, దీన్ని మట్టి మిశ్రమం ఎట్లా కలుపుకుంటారు మీరు?
మట్టి మిశ్రమం అంటే ఒకసారి మేము ఒక ట్రక్కు పోయించుకున్నాము.
ఓకే.
ఒక ట్రక్కు 1000 రూపీస్ అవుతుంది. దాన్ని ఏం చేస్తామంటే గోమయం కలుపుతాం. ఒక రోజంతా ఎండబెడతాం. ఎండబెట్టేసేసి దాంతో గోమయం, తర్వాత వేపపిండి అవన్నీ మిక్స్ చేస్తాం. మట్టిలో కూడా దోషాలు ఉంటాయి. ఆ దోషం నివారణ అవటానికన్నా ట్రైకోడర్మా వేస్తాం.
ఓకే.
వేసేసి ఎండబెడతాం.
ఓకే.
వివిధ ప్రదేశాల నుంచి వస్తుంది కాబట్టి మట్టిలో దోషాలు ఉంటాయి.
అవునవును.
ఆ దోషం పూర్తి అవ్వాలంటే వేపపిండి వాడాలి కంపల్సరీ.
ఓకే.
గోమూత్రం వాడాలి. గోమూత్రం కూడా వాడినప్పుడు దాంట్లో ఉన్న దోషాలన్నీ తొలగిపోతాయి.
సార్ ఇప్పటిదాకా చూసిన అంటే ఇప్పుడు ఇదేంటి బ్లీచింగ్ అనుకోవాలన్నా దీన్ని ఏమనుకో అంటే ఏంటిది ఇది?
దీన్నే ఆ పొడి పై పైన వేసిన పొడి ట్రైకోడర్మా అనమాట.
ఓకే.
మట్టిలో చెత్తపురుగులే ఉంటాయి.
మన బయో ఫర్టిలైజర్. ఓకే.
ఆ చెత్తపురుగులన్నీ నివారణ అవ్వటానికి గాను క్రాప్ హాలిడే అంటారు. ఈ మట్టి అంతా పెద్ద బ్యాగులో తీసాం. తీసి ఇంతకుముందు ఈ దాదాపు 7-8 వంకాయ చెట్లు ఉన్నాయి.
ఓకే.
దానికి నెమటోడ్స్ అనే వ్యాధి వచ్చింది. ఆ వ్యాధి కనబడదు, చెట్టు ఎదగదు, పువ్వు రాదు, ఆకు ఏమో మాడిపోతూ ఎల్లో కలర్ వచ్చేస్తుంది.
ఓకే. అవునవును.
దానికి అన్ని సిమ్టమ్స్ అనమాట.
మనం ఎంత దానికోసం వర్క్ చేసినా వేస్టే.
ఆ చెట్టు ఎదగదు, ఇక ఎదగలేదంటే డౌట్ కన్ఫర్మ్. కింద
అంటే ఇప్పుడు ఈ మట్టిని ఆల్రెడీ యూజ్ చేసిందేనా?
యూజ్ చేసిందే అంటే దీన్ని మళ్ళీ ఎండబెట్టి ట్రీట్మెంట్ ఇవ్వాలి.
ఇట్లా ఎన్ని రోజులు చేస్తారు మీరు?
ఇది 1 వీక్ పెట్టాలి, అలాగా
1 వీక్ ట్రైకోడర్మా వేసి మట్టిలో ఎండబెట్టాలి.
ఎండబెట్టాలి. ఎండబెట్టిన తర్వాత దాన్ని ఏమంటారంటే సాయిల్ ట్రీట్మెంట్ అంటారు.
అండ్ ఈ టబ్బులలో మామూలుగా మట్టి ఈ ఆవు పేడ కూడా కనబడుతుంది. అంటే ఇప్పుడు మట్టితో పాటు ఆవు పేడను ఎట్లా వేసుకుంటున్నారు మీరు?
అది తీసుకొచ్చి ఎండబెడతాం,
అంటే ఇంతింత ఆవు పేడలు వేసుకోవడం వల్ల మనకి ఎట్లా బూస్ట్ ఉంటుంది మొక్కకి?
చాలా ఉపయోగం ఉంటుంది అది. అది ఆ గోమయంలో దాదాపు 7-8 రకాల పోషక శక్తులు ఉన్నాయి.
ఓకే. దీన్ని ఎన్ని రోజులు ఎండబెడతారు సార్ మీరు?
1 వీక్ ఎండబెట్టిన తర్వాత ఫుల్ డ్రై అయిపోతుంది.
1 వీక్. 1.
డ్రై అయిపోయిన తర్వాత ఈ మొక్కల్లో అది వేసేసేసి పైన మట్టి చల్లాలి.
ఓకే.
మట్టి చల్లితే కనుక అది మొక్కలు చక్కగా అభివృద్ధి చెందుతాయి. ఈ మొక్కలు కూడా వివిధ రకాల ప్రదేశాల నుంచి సేకరించినయే, విత్తనాలు కానీ మొక్కలు కానీ.
అవునవును. విత్తనాలు కానీ మొక్కలు కానీ.
అయితే ఈ క్లోవ్ బీన్స్ చెట్టు అనేది ఒక గార్డెనర్ దగ్గరికి వెళ్తే ఆయన అన్నాడు, ఈ క్లోవ్ బీన్స్ చాలా చీడపీడలు ఉంటాయి దీనికి, మీరు పెంచమాకండి అని నిరుత్సాహపరిచాడు.
ఓకే.
సరే, నిరుత్సాహపరిచిన దాన్ని మనం ఎందుకు చేయలేమనే ఉద్దేశంతో తీసుకొచ్చి నాటా, అక్కడ పెట్టా, కొన్ని కాయలు కాసినాయి. మళ్ళా దాన్ని అదృశ్యం అయిపోయింది.
ఓకే
మళ్ళీ అదే విత్తనాలు తీసుకొచ్చి దీంట్లో నాటా, చక్కగా అభివృద్ధి చెందింది.
ఓకే. మీకు ఇచ్చేటప్పుడు ఆయన ఒక చిన్న వార్నింగ్ ఇచ్చాడు, దీని నుంచి చీడపీడ వస్తుంది. అయితే దాన్ని తట్టుకునేందుకు దానికి ఇవ్వాల్సిన బలం మీరు ఎట్లు ఇచ్చారు, ఏమేమి వాడారు?
బేసిక్ మెటీరియల్ అనేది ఆవు గోమయం కంపల్సరీ వాడాలి ప్రతి కుండీలో, కంపల్సరీ.
ఖచ్చితంగా గోమయం మాత్రం మ్యాండేటరీ, అంటే అది ఒక బేసిక్ సహజ పోషకంలో.
బేసిక్ మెటీరియల్ అది కంపల్సరీ. అది వాడితే మీకు మ్యాక్సిమం చీడపీడలన్నీ తగ్గిపోతాయి. అది తర్వాత నా గార్డెన్లో 9 రకాల మందారు చెట్లు ఉన్నాయి, 9 రంగులు.
9 రకాలు. Okay sir.
ఇది వచ్చేసి లోటస్ అన్నమాట.
ఓకే, అదే చిన్నగా అంటే ప్రతి కుండీలో కూడా బకెట్లో కానీ కుండీలో కానీ మీరు ఈ బాటిల్ అయితే ఖచ్చితంగా పెట్టిర్రు.
కంపల్సరీ పెట్టాలి, ఇంకా ఉన్నాయి పెట్టాల్సినవి కొన్ని ఇంకా. అంటే WDC తయారవ్వలేదు, లిక్విడ్ తయారైన తర్వాత పెడదామని ఊరుకున్నా. అది వచ్చేసి దవనం చెట్టు,
ఓకే, దవనం అంటే సార్ ఇప్పుడు మీరు అన్నారు కదా ఇట్లా తులసి పెట్టుకోవాలి గార్డెన్ మధ్యలో ఖచ్చితంగా, అట్లాంటి మొక్కలు ఏమేమి ఉంటాయి మనకి?
తులసి ఒకటి, వాము చెట్టు ఒకటి.
వామ చెట్టు.
వాము అది పెడితే దాని నుంచి వచ్చే సువాసన ఈ చీడపీడలన్నీ కంట్రోల్ చేస్తుంది.
ఓకే.
ఎట్లాగే ఈ దవనం కూడా అంతే, దీని నుంచి వచ్చే సువాసన ఈ గార్డెన్ అంతా వ్యాపించి చీడపీడలు దూరంగా వెళ్ళిపోతాయి, పురుగులు రావు.
రావు.
తర్వాత ఇంకోటి అడిషనల్గా ఏంటంటే ఈ సొరకాయ, కాకరకాయ, బీరకాయలు కంపల్సరీ న్యాచురల్ పాలినేషన్ జరగాలి.
అవును
పాలినేషన్ జరగకుండా పువ్వు కాయ అవ్వదు.
అవును సార్.
పువ్వులు అయితే పోస్తాయి కానీ రాలిపోతాయి.
ఓకే.
ఆ పాలినేషన్ అంటే తెలుసుగా మీకు, పరాగ సంపర్కం.
అవును సార్.
అది జరిగినప్పుడే నీకు పువ్వు కాయగా మారుతుంది.
మారుతుంది. తేనెటీగలు అవన్నిటిని అట్రాక్ట్ చేయడానికి ఈ కొన్ని కొన్ని మొక్కల్ని మనం పెట్టుకోవాలి.
సువాసన వచ్చే మొక్కలు పెట్టుకోవాలి.
ఓకే, ఇప్పుడు మీరు కొన్ని మొక్కలు పెట్టుకున్నారు సార్ ఇక్కడ ఇప్పుడు.
ఇది వచ్చేసి రావులపాలెం నుంచి తెప్పించాను.
ఓకే సార్, ఇదా?
మా రెగ్యులర్గా అరటిపళ్ళు కొంటాను నేను.
Okay sir.
కొని ఆయన తెచ్చిమంటే తెచ్చిచ్చాడు. అదేమో చక్కెరకేళి చెట్టు,
చక్కెరకేళి 2 అరటీలు.
2 అరటీలు.
టబ్బులో టమాటా మొక్క పెంచడం వేరు, పళ్ళ మొక్క పెంచడం వేరు. దీనికి దానికి డిఫరెన్స్ ఎట్లుంటుంది? మీరు ఇచ్చే మెన్యూర్స్ కానీ పోషకాలు కానీ ఎట్లుంటాయి?
దీనికి ఎక్కువ క్వాంటిటీలోనే ఇవ్వాలి, వీక్లీ వన్స్ కంపల్సరీ ఇవ్వాలి. ఇస్తేనే గ్రోతింగ్ ఉంటుంది, లేకపోతే గ్రోతింగ్ ఉండదు.
అంతే. ఓకే.
లేదంటే ఒక ఏడాదికి కాపు వస్తుంది.
సుబ్రహ్మణ్యం గారు, ఇంకా మనం ఏమేమి పండించుకోవచ్చు? కూరగాయల్లో రకాలు చూస్తే అన్నీ సెట్ అవుతాయి, అన్నీ పండించుకోవచ్చా? పరిమితమేనా?
ఈ విత్తనం వచ్చేసి సిరిసిల్ల నుంచి తెప్పించా.
ఓకే, ఇది
ఫస్ట్ లాక్డౌన్లో ఒక ఆన్లైన్లో చూసి తెప్పించాను.
మునగ.
మునగ చెట్టు అనేది దాదాపు 30 అడుగులు 40 అడుగులు పెరుగుతుంది.
అవును అవును సార్.
అంత పెద్ద చెట్టు భూమిలో పెడితేనే సక్సెస్ అవుతుంది.
<laughs>
అటువంటిది టబ్లో పెట్టి కూడా సక్సెస్ రేట్ తీసుకున్నాను.
చేసుకోవచ్చు, చేసుకున్నారు.
దాదాపు 20 కాయలు కోసుకుని తిన్నాం. ఇప్పుడు మళ్ళీ వస్తున్నాయి క్రాప్.
ఓకే, అంటే ఇట్లాంటివి అంటే మనం ప్రతిదీ పెంచుకోవచ్చు అనే కూరగాయలు ఇంకేమేమి ఉన్నాయి? ఇందాక నేతి బీర అన్నారు, ఇక్కడ చూస్తే మనకు అదే కనబడుతుంది.
ఇదిగోండి ఇక్కడ గుత్తులు గుత్తులు కాసింది.
అంటే వీటికి ఈ తీగ జాతులకు సంబంధించి పురుగులు ఎట్లుంటాయి? ఎందుకంటే సార్ ఒక్కో మొక్క వేరు, ఇంకో మొక్క వేరు కదా. ఇప్పుడు ఇదే టబ్లో పెట్టారా?
ఎస్, ఇదే టబ్లో పెట్టాను.
ఓహో, ఇదే టబ్లో టమాటా కనబడుతుంది, బీరకాయ కనబడుతుంది, మునగ చెట్టు.
బీరకాయ కనబడుతుంది, మునగ చెట్టు కనబడుతుంది. ఇదిగోండి గుత్తులు గుత్తులుగా వస్తాయి.
మునగ చెట్టు అయితే బలంగా వచ్చింది.
దీని న్యాచురల్ ఏంటంటే ఒక కాయ కాస్తే ఒకే చోట 5-6 కాయలు ఉంటాయి. అదే దాన్ని అందుకనే దాన్ని గుత్తు బీర అంటారు. గుత్తులు గుత్తులుగా వస్తాయి.
ఓకే ఓకే
ఈ టబ్బులన్నీ కూడా ఈ థర్మకోల్ టబ్బులు.
ఓకే, థర్మకోల్
అది ఒకటి స్క్రాప్ షాప్లో ఒకటి 30 రూపాయలు చొప్పున తీసుకొచ్చాం.
అదే చూశాను సార్. సగమేమో కొన్ని గ్రో బ్యాగ్స్ కనబడ్డాయి, కొన్ని ఏమో వాటర్ బబుల్లు కనబడ్డాయి, కొన్ని ఏమో పెరుగు బకెట్లు, పెయింట్ బకెట్లు.
పెయింట్ బకెట్లు.
అంటే దేన్ని వదలలేరు మీరు. బాటిల్లో పెట్టిన లిక్విడ్ని ఎట్లా తయారు చేసుకుంటారో చూపించండి సార్ మాకు. అంటే ప్రతి మొక్కకి పెట్టారు కదా.
అది వచ్చేసి ఫస్ట్ దీన్ని ఫస్ట్ బోర్ వాటర్గా మనం స్టోర్ చేసుకుంటే మంచిది. Bore water supply లేని సందర్భంలో మన మున్సిపాలిటీ వాటర్ అయినా సరే పట్టుకుని వన్ డే నిల్వ పెట్టుకోవాలి.
okay ఓకే
ఆ క్లోరినేషన్ అంతా ఎవాపరేట్ అయిపోతుంది.
ఓకే
ఎవాపరేట్ అయిపోయిన తర్వాత 200 లీటర్స్ వాటర్కి దాదాపుగా 2 kgs గోమయం, 3 లీటర్స్ గోమూత్రం, 2 కేజీలు శనగపిండి, అలాగే వచ్చేసి 2 కేజీలు బెల్లం.
ఓకే ఓకే
బెల్లం దొరకకపోతే చెరుకు రసం, కొద్దిగా 1 కిలో ఎర్రమట్టి వేసేసి ఉదయం ఒకసారి, సాయంత్రం ఒకసారి దీంతో టర్నింగ్ చేయాలి.
ఓకే, కలుపుతూ ఉండాలి.
కలుపుతూ ఉండాలి. ఎందుకంటే దీంట్లో మైక్రోమ్స్ జనరేట్ అవుతాయి. వింటర్ అయితే 10 రోజులు పడుతుంది తయారవటానికి.
Okay sir.
అదే సమ్మర్ అయితే వీక్లోనే తయారైపోతుంది. చెట్టుని పరిమాణం బట్టి హాఫ్ లీటరా, పావు లీటరా, లీటరా ఇవ్వాలి.
ఓకే. ఓహో.
అయితే దీన్ని డైరెక్ట్గా వాడకూడదు. 1:10 వాటర్ మిక్స్ చేయాలి. 1 లీటర్ WDC liquid ఉంటే 10 లీటర్ల వాటర్ కలపాలి.
ఓకే.
1:10 రేషియో డైల్యూట్ చేసిన తర్వాత వాటర్ మొక్కలకి ఇవ్వాలి.
ఇప్పుడు మీకు ఈ డ్రమ్ము మనకి ఎంతవరకు, ఎన్ని రోజుల వరకు వస్తుంది ఇట్లా తయారు చేసుకుంటే?
ఇది తయారు చేసింది 15 డేస్ దాకా వస్తుంది.
ఇది WDC liquid కదా, ఒక్కసారి WDC solid కూడా చూద్దాం ఒకసారి, దీనిది కూడా చెప్పెట్టండి.
ఇది వచ్చేసి సాలిడ్ WDC అనమాట, ఘన పదార్థం.
ఓకే, ఘన పదార్థం. దీంట్లో ఏమేమి ఉంటాయి సార్?
ఈ ఘనం దీంట్లో ఏమంటాయంటే కిచెన్లో వేస్ట్ కూరగాయలు మనం కట్ చేస్తాం, బియ్యం కడిగిన నీళ్ళు ఉంటాయి, పప్పులు కడిగిన నీళ్ళు ఉంటాయి, అవన్నీ ఒక చోట స్టోర్ చేసుకుంటాం.
ఏమేమి? అవును.
తర్వాత మనం పూజా ద్రవ్యాలు ఉంటాయి, రోజు నిత్య పూజ చేసుకునే అలవాటు కుటుంబాలు ఉన్నాయి, అవి నిర్మాణ్యం తీస్తాం కదా, దీంట్లో వేసేసేసి మధ్య మధ్యలో బేసిక్ కాంపౌండ్ అని ఉంటుంది, D బ్యాక్టర్, అది జల్లుతూ ఉండాలి.
అవునవును అవునవును. Okay sir. ఓకే
అది జల్లితే అది ఈ తొందరగా మెన్యూలాగా తయారవడానికి అవకాశం ఉంటుంది.
ఓకే. ఇంకా ఆవు పేడ కూడా అదనం.
గోమయం కూడా వేయాలి. వేసేసిన తర్వాత ఇంకా తొందరగా తయారవ్వాలంటే దేశీ ఆవు పాలతో మనం తీసుకొచ్చి తోడేసి పెరుగు చేసి ఆ పెరుగుని మజ్జిగ చేసిన తర్వాత ఆ మజ్జిగలో 1:10 వాటర్ మిక్స్ చేసి ఆ వాటర్ తీసుకొచ్చి దీని మీద స్ప్రే చేయాలి.
ఓకే. ఓకే ఓకే. ఆ తేమ ఏర్పడడానికి, డీకంపోజ్ కావడానికి.
తేమ ఏర్పడటానికి. అది ఏర్పడితే తొందరగా డీకంపోజ్ అవుతుంది.
ఓకే సార్, ఇప్పుడు మనం అయినాక
ఒకసారి తయారు చేసింది 3 నెలలు పడుతుంది.
తయారవటానికి 3 నెలలు పడుతుంది.
తయారవడానికి 3 నెలలు. ఇప్పుడు ఇది ఎన్నో నెలలు సార్? ఇది మీరు
ఇది వచ్చేసి రేపు సమ్మర్లో తీసేస్తాం.
సమ్మర్లో తీసేస్తారు. అయితే 3 నెలల తర్వాత అది రెడీ అవుతుంది కదా, ప్రిపేర్ అయినాక మనం మొక్కలకి ఎట్లా వాడుకోవచ్చు?
ఇది మొక్కలకు వచ్చేసి మొక్క సైజుని బట్టి 1 కేజీ 2 కేజీలు అన్ని మొక్కలకి ఇచ్చుకోవచ్చు.
ప్రతి ఒక్క విషయము సబ్జెక్ట్ టీచర్ చెప్పినట్టు చెప్తున్నారు. మీ అనుభవం అంతా ఇక్కడ కనబడుతుంది. కొత్త గార్డెనర్స్ అంటే ఎటువంటి జాగ్రత్తలు తీసుకోవాలి?
ఫ్రెష్ గార్డెనర్ వచ్చేసి ఫస్ట్ మనం మన పెట్టవలసిన గార్డెనర్ ఏ సైజులో కావాలి అది డిసైడ్ అవ్వాలి.
Okay sir.
ఆ సైజ్ ఆఫ్ ప్లేసెస్ని బట్టి మనం ఎన్ని కుండీలు పెట్టాలి, వాళ్ళ టేస్ట్ని బట్టి పూల మొక్కల, కూరగాయల, లేకపోతే ఆకుకూరల ఏది పెట్టాలో నిర్ణయించుకోవాలి,
Okay, ఫస్ట్ నీడ్, మనకు అవసరమైన మొక్కలు ఎంచుకోవాలి.
అది ఎంపిక చేసుకోవాలి
ఏదైనా కానీ ఓపిక అవసరం అండ్ ప్లానింగ్ అవసరం.
కంపల్సరీ. Compulsory.
Thank you sir. ఒక మంచి తరగతి గదిలో ఉన్నట్టుంది నాకు. అంటే మంచి ఒక లెక్చర్ కరెక్ట్గా ఏమేం చేయాలి అనేది అండ్ కొత్త వాళ్ళకు కూడా ఒక సూచన ఇచ్చారు. అండ్ thank you sir, మీ అనుభవాలు మాత్రం చెప్పినందుకు.
రైట్.